V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గుడ్లవానిపాలెంలో ఈరోజు అమ్మవారు జాతర మహోత్సవం రంగరంగ వైభవం జరిగింది. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలను పాల్గొని అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు చెల్లించారు. ఈ యొక్క అమ్మవారు చాలా మహిమ గలదని సుమారు రెండు వందల సంవత్సరాల క్రితం ఈ యొక్క అమ్మవారిని స్థాపించారని తెలియజేశారు ఆలయ పెద్దలు.
జై భూలోక మాత, జై భూలోక మాత, జై ముచ్చుమాంబ, జై పోలమాంబ.
సాయంత్రం వస్తుంది న్యూస్. మీ సెల్లో కొట్టండి. ఇదిగోండి, యూట్యూబ్ వెళ్ళండి. యూట్యూబ్ తీయండి. దాంట్లో పెట్టండి. ఆ టైప్లో వస్తుంది. ఓకే.
నా పేరు వెంపాడ నరసింగరావు. ముత్యాలమ్మ, భూలోకమాత, పోలమాంబ ఆలయాలు, గుడ్లవానిపాలెం గ్రామ దేవత ఆలయాలు. సుమారుగా ఈ ఆలయాలు రెండు వందల సంవత్సరాల నుంచి ఈ గ్రామ దేవతల్ని గ్రామ ప్రజలు ప్రతి ఏడాది కూడా ఒక ముఖ్య పండగలాగా ఆనందంగా జరుపుకుంటున్నాము. ఈ అమ్మవారికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే, రెండు వందల సంవత్సరాల క్రితము ఒక రాజుగారు అనే అతను ఈ దారిని పోతూ పోతూ ఒక గుర్రం మీద వస్తూ ఇక్కడికి వచ్చి గుర్రం ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత ఆయనకి మగుం తిరిగి పడిపోతే ఇక్కడ ఏం జరుగుతుందో తెలియక ఆయనకి ప్రత్యేకమయ్యి, ఈ నేను పలానా అమ్మవారిని నాకు ఇక్కడ మీరు ఆలయాలు కట్టాలని కోరింది అమ్మవారు. సరేనమ్మా, నేను అమ్మవారిని అయితే నువ్వు నువ్వు అమ్మవారు అయితే అవ్వచ్చు, నేను ఆలయాన్ని కట్టేస్తాను. ఈ ఆలయాల్ని సంరక్షించింది ఎవరు అని అడిగితే, నువ్వు ముందు కట్టండి రాజుగారు, నేను తర్వాత నేను ఈ కొలువు తీరిన వాళ్ళు ఎవరైనా ఉంటారో వాళ్ళతో నేను మాట్లాడతానని చెప్పడం జరిగింది. ఆ రాజుగారు సరే అయిన తర్వాత గుర్రం వెంటనే లేచి ఆయన ప్రయాణం సాగింది. ఆలయాలు కట్టారు. ఆలయాలు కట్టిన తర్వాత ఈ గ్రామంలో ఒక రెండు కుటుంబాలకు వెళ్ళి ఫలానా రాజుగారు ఆలయాన్ని కట్టారు, మీరు నన్ను కొలుసుకుంటే ఈ గ్రామాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరినీ ఆరోగ్యంగా మీ నేను మీకు ముందుంటాను, మీకు ఏం ఇబ్బందులు రావని చెప్పి ఆవిడ ఆశీర్వదించడం జరిగింది. అప్పటి నుంచి మాకు ఆనవాయితీగా ఇక్కడ అంతా ఒకే కులము, ఒకే మాట, అందరము కూడా చాలా ఆడంబరముగా జరుపుకుంటున్నాం. ఎటువంటి ఇబ్బందులు లేవు.
నేను వడాలో పనిచేసి రిటైర్ అయ్యాను. నేను ఈ గుడికి సేవ చేస్తుంటాను ప్రతిరోజు. ఈ అమ్మవార్లకి మేము చాలా బాగానే ఉంటుంది.